శ్రీమాత్రే నమః. అన్నపూర్ణాష్టకము. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. మనము అన్నపూర్ణాష్టకము శ్లోకముల యొక్క తాత్పర్యము తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో భాగముగా ఆరవ శ్లోకము. ఓం ఆదిక్షాంత సమస్తవర్ణనకరీ శంభుప్రియే శాంకరీ కాశ్మీర త్రిపురేశ్వరీ త్రినయని విశ్వేశ్వరీ శర్వరీ స్వర్గద్వారకవాటపాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. ఆదిక్షాంత సమస్తవర్ణనకరీ, అకారము మొదలు క్షకారము వరకు ఉన్న సకల వర్ణములకు రూపమైనదియు, శంభుప్రియే శాంకరీ, ఆ పరమేశ్వరుని యొక్క మనస్సును గెలిచినదియు, కాశ్మీర త్రిపురేశ్వరి త్రినయని విశ్వేశ్వరీ శర్వరీ, కాశ్మీరము మొదలగు మూడు లోకములను పాలించుచున్నవాడును మూడు కనులు కలిగిన వాడును అయినటువంటి ఆ పరమేశ్వరుని యొక్క ధర్మపత్నియును, స్వర్గద్వార కవాటపాటనకరీ, శరణు కోరిన భక్తులకు స్వర్గద్వారము యొక్క మార్గమును ప్రసాదించునదియును, కాశీపురాధీశ్వరి కాశీనగర పట్టపురాణియును అయినటువంటి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరీ, సకల లోకములకు తల్లివైన ఓ అన్నపూర్ణేశ్వరీదేవి, మా యందు కరుణ చూపి మీ దయను మాకు భిక్షగా ప్రసాదింపుము అని ఈ శ్లోకము యొక్క అర్థము. శ్రీమాత్రే నమః.